Hello friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో చాలా ఇష్టంగా ప్రతి ఒక్కరూ తినే ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే మనం తయారు చేస్తున్నాం అనమాట. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారు. కానీ నాన్ స్పైసీగా పిల్లలు కూడా తిన్నా ఎటువంటి ప్రమాదం లేకుండా ఇంట్లోనే చాలా చక్కగా అండ్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని హెల్తీగా మన ఇంట్లోనే ఎలా చేసుకుందామో లేట్ చేయకుండా చూసేద్దామో, వచ్చేసేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం ఫస్ట్ మనం వచ్చేసరికి పొటాటోస్ తీసుకొని దాన్ని వాష్ చేసి పీల్ తీసిన తర్వాత నేను చూపించినట్లు రౌండ్గా కట్ చేసేసుకోండి. పొటాటో వచ్చేసరికి నేను చూపించినట్లు ఈ మందంతో అయితే కట్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి ఆయిల్లో వేపుకున్నప్పుడు ఏంటంటే చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అలాగే రౌండ్గా చేసుకున్న పొటాటోని ఇట్లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలాగా పొడుగ్గా వచ్చేలాగా, ఎక్కువ మందంగా లేకుండా వేపుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే మనం యాడ్ చేసుకుంటున్నాం. మొదటిగా దీనికోసం వచ్చేసరికి కొంచెం సాల్ట్ని, అలాగే కారము, కొంచెం ధనియాల పౌడర్ని యాడ్ చేసినాం. వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. తర్వాత వచ్చేసరికి కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేస్తున్నామండి. కార్న్ఫ్లవర్ 2 స్పూన్స్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత బియ్యపిండిని 2 స్పూన్స్ని యాడ్ చేస్తున్నాం. అన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ని దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు కొంచెం క్రిస్పీగా రావాలంటే శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. బట్ మీరు స్టోరేజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం శనగపిండిని కంపల్సరీ అవాయిడ్ చేయండి, ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈవెన్గా కలర్ వచ్చేలాగా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ చేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం స్పైసీ కావాలనుకుంటే వేగిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాన్ని కూడా ఒకసారి చల్లుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇలా స్నాక్ ఐటమ్ మన ఇంట్లోనే చేస్తే పిల్లలకి ఒక హెల్తీ స్నాక్ని అయితే మనం రెడీ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. మీకు ilanti more cooking videos కావాలంటే కామెంట్ సెక్షన్లో ఒకసారి మీరు ఏ వంట అయితే మా ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో అది కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేస్తే మేము కంపల్సరీ ఆ రెసిపీని అయితే షేర్ చేసేసుకుంటాం. Thanks for watching.